తెలుగు బుల్లితెరపై పోవే పోరా ప్రోగ్రాం ద్వారా ప్రేక్షకులను ఆకట్టుకుంది anchor vishnu priya. ఈ ప్రోగ్రాం కన్నా ముందు సీరియల్స్, వెబ్ సిరీస్లో నటించింది విష్ణుప్రియ. తన స్పాంటేనియస్ మాటలతో అందరినీ ఆకట్టుకుంది. తనదైన స్టైల్లో హావభావాలు పలికిస్తూ అటు కుర్రకారుని ఇటు పెద్దవారిని తన యాంకరింగ్తో ఆకట్టుకుంది. మరి విష్ణుప్రియ తాజాగా బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఆమె రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. విష్ణుప్రియ భీమినేని, వారిది ప్రకాశం జిల్లా. ఉద్యోగరీత్యా హైదరాబాద్లో స్థిరపడింది వారి కుటుంబం. విష్ణుప్రియ ఫిబ్రవరి ఇరవై రెండు పంతొమ్మిది వందల తొంభై ఆరున హైదరాబాద్లో పుట్టింది. ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు. విష్ణుప్రియకు చిట్టి చెల్లెలు కూడా ఉంది. ఆమె పేరు పావని. విష్ణుప్రియ చదువంతా హైదరాబాద్లో సాగింది. మాదాపూర్ శ్రీ చైతన్య స్కూల్లో చదువు కొనసాగించింది. తర్వాత హైదరాబాద్ ఎథిమ్స్ కాలేజీలో బీబీఏ పూర్తి చేసింది. విష్ణుప్రియకు భగవద్గీత కూడా వచ్చు. ఆమె తాతయ్య చిన్నప్పటి నుంచి ఆమెకు నేర్పించారట. ఆమె చదువుకునే సమయంలో చిన్నపిల్లలకు భగవద్గీత క్లాసులు చెప్పి డబ్బులు కూడా సంపాదించుకునేవారు. చిన్నప్పటి నుంచి డ్యాన్స్ అంటే ఆమెకు ఎంతో ఇష్టం ఉండడంతో డ్యాన్స్ కూడా నేర్చుకుంది. ఆమెకి హీరోయిన్ అవ్వాలనే కోరిక ఎంతో బలంగా ఉండేది. అందుకే ముందిలా బుల్లితెరలోకి ఎంట్రీ ఇచ్చింది. సినీ ఇండస్ట్రీ మీద ఇంట్రెస్ట్ ఉండడంతో ఇటుగా అడుగులు వేసింది విష్ణుప్రియ. చాలా సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు చేసింది. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం ఇండస్ట్రీలో సినిమాలు చేసింది అందాల భామ. రెండు వేల ఐదులో మయూకం అనే సినిమాతో మలయాళంలో, రెండు వేల ఆరులో శివప్పటిగారం అనే సినిమాతో తమిళ్లో, రెండు వేల ఏడులో యమదొంగ చిత్రంతో తెలుగులో, రెండు వేల ఎనిమిదిలో గూలీ అనే సినిమాతో కన్నడ ఇండస్ట్రీలో అడుగుపెట్టింది. ఇక నేరుగా హీరోయిన్గా సినిమా అవకాశాలు రాకపోవడంతో వెబ్ సిరీస్లో నటించింది. కొన్ని సీరియల్స్లో కూడా నటించింది. ఒక నువ్వు ఒక నేను, సైకో అనే షార్ట్ ఫిల్మ్స్లో కూడా నటించింది. తెలుగులో రానా దగ్గుబాటి చేసిన నెంబర్ వన్ యారీ అనే షోకి సహాయకురాలుగా చేసింది. అలా సాగుతున్న సమయంలో మల్లెమాల టీం వాళ్ళు పోవే పోరా షోకు యాంకర్ కావాలని వెతుకుతూ ఉండగా ఆమెను చూసి సెలెక్ట్ చేశారు. ఇలా ఈ షోకు సెలెక్ట్ అయి బుల్లితెరలో మంచి ఫేమ్ సంపాదించుకుంది. ఈటీవీలో పండుగల సమయంలో ప్రసారమయ్యే చాలా షోల్లో పాల్గొంది. గణపతి బప్పా మోరియా, తారాజువ్వలు, సకుటుంబ సపరివార సమేతంగా, అవును వాళ్ళిద్దరూ గొడవ పడ్డారు, సుధీర్ గాడి ఇంట్లో దెయ్యం ఇలాంటి షోల్లో పాల్గొని ప్రేక్షకులను అలరించింది. విష్ణుప్రియ కొన్ని ప్రొడక్ట్స్కి మోడలింగ్ కూడా చేసింది. Times of Hyderabad most desirable women's లిస్టులో విష్ణుప్రియ చోటు దక్కించుకుంది. అంతేకాదు పలు కంపెనీలకు బ్రాండ్ అంబాసిడర్గా యాడ్స్లో కూడా నటించింది. ఎప్పటికైనా హీరోయిన్ అయ్యి మంచి పేరు తెచ్చుకోవాలనేది ఆమె కోరిక. సోషల్ మీడియాలో తన హాట్ హాట్ ఫొటోస్, తన బెల్లి డ్యాన్సులు షేర్ చేస్తూ ఉంటుంది. రెండు వేల పదిహేడులో ఈటీవీలో ప్రసారమైన పోవే పోరా టీవీ షో ద్వారా తెలుగు బుల్లితెరపై అడుగుపెట్టింది అందాల భామ. సుడిగాలి సుధీర్తో కలిసి యాంకరింగ్ చేసి అందరినీ ఆకట్టుకుంది. భగవద్గీతకు సంబంధించిన కాంపిటీషన్స్లో, ప్రోగ్రామ్స్లో ఎన్నో అవార్డులు కూడా గెలుచుకుంది. హీరోయిన్స్లో ఆమెకు అనుష్క, సమంత అంటే ఇష్టం. తనకు బాగా ఇష్టమైన ప్రదేశం గోవా. వంట చేయడం, యోగా, బుక్స్ చదవడం హాబీస్గా ఉన్నాయి. సొంతంగా రుద్ర అనే పేరుతో విష్ణుప్రియ ఒక ఫౌండేషన్ కూడా స్థాపించింది. ఇలా సినిమా అవకాశాల కోసం ఎదురుచూస్తున్న ఆమెకు వాంటెడ్ పండుగాడు సినిమాలో కూడా అవకాశం వచ్చింది. చెక్మేట్ మూవీలో బోల్డ్గా నటించి అందరి దృష్టిని ఆకర్షించింది. జేడీ చక్రవర్తి యాక్ట్ చేసిన దయా వెబ్ సిరీస్లో కూడా కీ రోల్ ప్లే చేసింది విష్ణుప్రియ. సోషల్ మీడియాలో ఆమెకు లక్షలాది మంది ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఇక యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తోంది. పలు ప్రొడక్ట్స్కి యాడ్స్ అంబాసిడర్గా ఉంది ఆమె. ఇక సుమారు ఆమెకి మూడు నుంచి ఐదు కోట్ల రూపాయల ఆస్తులు ఉంటాయంటారు. విష్ణుప్రియ రీసెంట్గా నటుడు మానస్తో కలిసి ఒక మ్యూజికల్ వీడియో కూడా చేసింది.
ఈ మధ్య షోస్లో ఎక్కువగా కనిపించడం లేదు విష్ణుప్రియ. తాజాగా బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్లోకి అడుగుపెట్టింది ఈ అందాల భామ. అయితే ఆమె గతంలో బిగ్ బాస్పై ఇచ్చిన ఒక స్టేట్మెంట్ ఇప్పుడు వైరల్ అవుతోంది సోషల్ మీడియాలో. బిగ్ బాస్ వాళ్ళు ఎన్ని కోట్లు ఇచ్చినా నేను హౌస్కి వెళ్ళను, ఎందుకంటే ప్రపంచం చాలా అందంగా బయట ఉన్నప్పుడు ఒక్క హౌస్లో ఎలా ఉంటారు? మా ఇంట్లో వాళ్ళు ఉన్నారు, వాళ్ళని చూసుకోవాలి. నేను బిగ్ బాస్ పర్సన్ని కాదు, నేను ఎప్పుడూ బిగ్ బాస్ చూడలేదు. పర్సనల్గా చెప్పాలంటే దానికి నేను ఎంకరేజ్ చేయను. నెవర్ రాసి పెట్టుకోండి, ఒకవేళ వెళ్తే రిటర్న్ నన్ను తప్పు పట్టండి అంటూ చెప్పుకొచ్చింది గతంలో. ఆ వీడియో ఇప్పుడు పెను వైరల్ చేస్తున్నారు చాలామంది. ప్రస్తుతం దానికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. అయితే రోజులు మారతాయి, అభిప్రాయాలు మారతాయి. అప్పుడు ఆమె బిగ్ బాస్ గురించి అలా ఫీల్ అయ్యి ఉండవచ్చు. ఇప్పుడు ఆమె అభిప్రాయం మార్చుకుంది. అందులో తప్పే ఉందని కొందరు అభిమానులు, ఆమెను అభిమానించేవారు కూడా కామెంట్లు చేస్తున్నారు. ఇక హౌస్లో ఆమె ఎంట్రీ ఇచ్చిన తర్వాత మరో కంటెస్టెంట్ సోనియాతో వివాదం జరిగింది ఇద్దరికి. ఇద్దరి మధ్య చిన్న ఇష్యూ పెద్దదిగా మారింది. సో మరి చూడాలి విష్ణుప్రియ హౌస్లో ఎలా రాణిస్తుందో. హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆటతో అయితే అలరిస్తోంది విష్ణుప్రియ. మరి వచ్చే రోజుల్లో విష్ణుప్రియ ఆట ఎలా ఉంటుందో చూడాలి. రానున్న వారాల్లో విష్ణుప్రియ తన ఆటతో టైటిల్ కొట్టాలని గట్టి విశ్వాసంతో ఉంది. విష్ణుప్రియ లైఫ్ స్టోరీపై మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే సోనియా, విష్ణుప్రియ ఈ వివాదంలో తప్పు ఎవరిదని మీరు భావిస్తున్నారో తప్పక తెలియజేయండి. ఈ పద్నాలుగు మందిలో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరనుకుంటున్నారో కామెంట్లో వెల్లడించండి. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.